నా పేరు కేడం సుబ్బరాయుడు, ఏపీ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఎఫ్ఎం అనే వ్యక్తి ఇక్కడ ఇరవై ఐదు వేల గుడ్లు అమ్ముకున్నాడని ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. ఈరోజు పేపర్ కూడా మేము చూసాం. అందుకాబట్టి అతని హెచ్ఎంని ఖచ్చితంగా కలెక్టర్ గారు సస్పెండ్ చేయాల. పోయిన హెచ్ఎం కూడా ఇలాగనే అమ్ముకొని తినిపోయినాడంట. హెచ్ఎంని ఎమ్మడే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు ఆయనను ఎమ్మడే సస్పెండ్ చేయాలని చెప్పి, అది ఒకటే కాకుండా ఇక్కడ బెంచీలు అనేది పిల్లలవి బెంచీలు లేకుండా అమ్మక తిన్నారంట. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఇలాగ చూసుకుంటూ పోతుంటే అది పద్ధతి కాదని చెప్పి సుబ్బరాయుడు ఖండిస్తున్నాడు. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం కూడా సరిగా లేదంట. గుడ్లు అమ్మకం తిన్నికే సరిపోతున్నారు కానీ పిల్లలకు ఒక గుడ్డు కూడా ఇవ్వకుండా మాపు చేస్తున్నారు. మళ్ళీ ఇలాగ అమ్ముకొని పోతుంటే, అమ్ముకొని తింటుంటే ఏ యాక్షన్ చేసుకోకుండా ఉన్నారని చెప్పి మాలవాడి తరపున నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజే కాదు, ఎన్నో రోజులంటే ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు సమయం వచ్చింది కాబట్టి నేను ఈ మాటలు మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతున్నాను. పిల్లలకు న్యాయం చేయాలా? పిల్లలకు న్యాయం చేస్తే చేయకపోతే ఖచ్చితంగా దీని మీద మేము మేం తీసుకుంటాం యాక్షన్, ఇంతటనే వదలమని చెప్పి మాలవాడి తరపున మేము డిమాండ్ చేసి ముగించుతున్నాము. అందరికి జై భీమ్.